ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్లో భాగంగా 8th class తెలుగుకు సంబంధించి టాప్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో తెలుగులో ఖచ్చితంగా మనకి ఇదే మెథడ్లో ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా అడుగుతారు. సో చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో అలాంటి క్వశ్చన్స్ మాత్రమే నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. తెలుగు బోధనకు వారానికి 6 కాలాంశాల చొప్పున మొత్తం ఎన్ని కాలాంశాలు ఉంటాయి? సో తెలుగు బోధనకి వారానికి 6 కాలాంశాల చొప్పున మొత్తం ఎన్ని కాలాంశాలు ఉంటాయి అంటే 220, గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ఆధునిక కవులలో పేరు పొందిన శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ ఏ జిల్లాకు చెందినవారు? ఆధునిక కవులలో పేరు పొందినటువంటి శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ ఏ జిల్లాకు చెందినవారు అంటే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినవారు. నెక్స్ట్, తెలుగు భాషా దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? సో తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు 29న జరుపుకుంటారు. నెక్స్ట్, ఏ శతాబ్దంలో తెలుగు భాష కళావిహీనమై కనుమరుగవుతూ వచ్చింది? ఏ శతాబ్దంలో తెలుగు భాష అనేది కళావిహీనమై కనుమరుగవుతూ వచ్చింది అంటే 19వ శతాబ్దం, గుర్తుంచుకోండి, very very important. Next, Velagapudi Kodandaram Pantulu వద్ద తెలుగు నేర్చుకున్న ఆంగ్లేయుడు. సో వెలగపూడి కోదండరాం పంతులు వద్ద తెలుగు నేర్చుకున్నటువంటి ఆంగ్లేయుడు ఎవరు అంటే CP Brown, Charles Philip Brown అన్నమాట. నెక్స్ట్, వ్యక్తి జీవితంలో ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేది ఏది? వ్యక్తి యొక్క జీవితంలో ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేదే కథానిక. నెక్స్ట్, మిత్ర సహస్రీ శతకం ఎవరికి సంబంధించింది? సో మిత్ర సహస్రీ శతకం అనేది కొండూరు వీర రాఘవాచార్యులకు సంబంధించింది. నెక్స్ట్, ప్రపంచ విలువల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సో ప్రపంచ విలువల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అంటే అక్టోబర్ 22. సో అక్టోబర్ 22న ప్రపంచ విలువల దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో బులుసు వెంకటరమణయ్య నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో ఏ సంవత్సరంలో యాత్రా రచన చేశారు? సో బులుసు వెంకటరమణయ్య నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో ఏ సంవత్సరంలో యాత్రా రచన చేశారంటే 1958 ఇయర్ గుర్తుంచుకోండి, అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, భాగవత పురాణం ప్రకారం మధురా నగరం ఎవరి రాజధాని? సో భాగవత పురాణం ప్రకారము మధురా నగరం అనేది ఎవరి రాజధాని అంటే ఉగ్రసేనుని రాజధాని అన్నమాట. నెక్స్ట్, కాశీయాత్ర చరిత్ర ఎవరి యొక్క రచన? సో కాశీయాత్ర చరిత్ర అనేది ఎవరి రచన అంటే ఏనుగుల వీరాస్వామి. నెక్స్ట్, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదు కలిగిన వారు ఎవరు? విశ్వకవి సామ్రాట్ అనే బిరుదు కలిగిన వారు గుర్రం జాషువా. సో ఈయనకి ఇంకా మధుర శ్రీనాథ, కవి చక్రవర్తి, కవి దిగ్గజ, కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి అనేటటువంటి బిరుదులు కూడా ఉన్నాయన్నమాట. Very very important. So ఖచ్చితంగా గుర్రం జాషువా బిరుదులపైన ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఆంధ్ర సాహిత్య పరిషత్తును ఎప్పుడు ప్రారంభించారు? సో ఆంధ్ర సాహిత్య పరిషత్తును ఎప్పుడు ప్రారంభించారంటే 1911లో ఆంధ్ర సాహిత్య పరిషత్తును ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, ఎవరి జన్మదినాన్ని జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటారు? సో ఎవరి యొక్క జన్మదినాన్ని జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటారు అంటే చరణ్ సింగ్. సో డిసెంబర్ 23న జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటారు. సో చరణ్ సింగ్ గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు. సో తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు ఎవరు అంటే ఫాతిమా షేక్, గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ఉత్తరాంధ్ర గద్దర్ అని ఎవరిని అంటారు? సో ఉత్తరాంధ్ర గద్దర్ అని ఎవరిని అంటారు అంటే వంగపండు ప్రసాదరావు. సో ఈయన జానపద వాగ్గేయకారుడు అనమాట. ఈయననే ఉత్తరాంధ్ర గద్దర్ అనేసి కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్, మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్న వారు ఎవరు? సో మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్న వారు ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య. ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, గాంధీజీ యొక్క ఆత్మకథ పేరేంటి? సో గాంధీజీ యొక్క ఆత్మకథ పేరు సత్యశోధన. నెక్స్ట్, గాంధీజీ 5 మరియు 6వ తరగతిలో నెలకు ఎన్ని రూపాయల చొప్పున విద్యార్థి వేతనం పొందేవారు? సో గాంధీజీ 5 మరియు 6వ తరగతిలో చదువుకునేటప్పుడు నెలకు ఎన్ని రూపాయల చొప్పున విద్యార్థి వేతనం పొందేవారు అంటే 4 రూపాయలు అన్నమాట. నెక్స్ట్, చెల్లియో చెల్లకో పద్యం ఉన్నటువంటి నాటకం ఏంటి? సో చెల్లియో చెల్లకో అనే పద్యం ఏ నాటకంలో ఉంది అంటే పాండవ ఉద్యోగం. సో పాండవ ఉద్యోగం అనే నాటకంలో చెల్లియో చెల్లకో అనే పద్యం అనేది ఉందన్నమాట. సో ఇది మనకి top most important questions 8th class తెలుగుకు సంబంధించి. సో మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మరొక వీడియోలో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని మన యొక్క ఛానల్లో డైలీ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అన్ని సబ్జెక్ట్స్ని కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఎగ్జామ్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో సో వాటిపైన మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. సో డైలీ అయితే ఫాలో అవ్వండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.